రైతు మిత్రులకు, వ్యవసాయ ప్రేమికులందరికీ నమస్కారం. Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, ఇక్కడ మనకు కనిపిస్తున్నటువంటి అన్ని కూడా మంచి సైజులో ఉన్నటువంటి మొత్తానికి మూడు జతల దేశపు సీమ ఎద్దులు ఫ్రెండ్స్. మరి సేదపు ఎద్దులు, మరి అన్నింటినీ కూడా మూడు జతలను కూడా అమ్మకానికి పెట్టడం జరిగింది. ప్రస్తుతం ఎద్దుల యొక్క లొకేషన్ వివరాలకు వెళితే కర్నూలు జిల్లా ఆదోని మండలం సంతేకొల్లూరు గ్రామం నుంచి ప్రస్తుతం వ్యాపారస్తులైనటువంటి కలాం బాషా గారు సేల్కి పెట్టడం జరిగింది. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు కదా, మొదటి జత. ఈ జత వివరాలకు వెళితే లక్ష ఇరవై వేలుగా కాడిపోయిన రేట్ చెప్తున్నారు. రెండు కూడా ఈ విధంగా ఉన్నాయి. సేద్యానికి కూడా మంచి భరోసా ఇస్తామన్నారు. అలానే కనిపిస్తున్నటువంటి ఈ జత వివరాలకు వెళితే రెండు కూడా ఎయిటీ ఫైవ్ థౌజండ్ ఎనభై ఐదు వేలుగా ఈ కాడిపైన రేట్ చెప్తున్నారు. మరొకసారిగా చివరిగా మూడో జత వివరాలకు వెళితే ఎయిటీ థౌజండ్ ఎనభై వేలుగా ఈ జతపై రేట్ చెప్తున్నారు. ఈ మూడు జతల్లో ఏ జత నచ్చినా నేరుగా మీరు లొకేషన్కి వెళ్తే ఎద్దులను కానీ ఎద్దుల భరోసా చూశాక ఖచ్చితంగా బేరాలు మాట్లాడుకో ఖచ్చితంగా బేరాలు మాట్లాడుకోవచ్చు అన్నట్టుగా మనకు తెలియచెప్పడం జరిగింది కూడా. ఫ్రెండ్స్, మరి ఈ జతలో ఏ జత నచ్చినా వారి నెంబర్ కూడా మీకు స్క్రీన్ పైనే కనిపిస్తూనే ఉంటుంది. ఆ నెంబర్కు కాంటాక్ట్ చేయండి. ఏమైనా డౌట్స్ ఉంటే కూడా నేరుగా మీరు వారి మాటలు మరికొన్ని వివరాలు కూడా సంప్రదించవచ్చు అన్నమాట. కొత్త వాళ్ళు గట్రా మన ఛానల్ చూసినట్లయితే మరి ఈ వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలానే మరి మీ దగ్గర కూడా ఇలాంటి మరెన్నో అమ్మకానికి ఉన్న వీడియోలు మన ఛానల్ ద్వారా చూడాలంటే కూడా మరి వెంటనే నేను చెప్పే మన ఛానల్ యొక్క వాట్సాప్ నెంబర్కి అయితే పంపేయండి. మన ఛానల్ నెంబర్ వచ్చేసి six three zero four nine two five zero three one, అరవై మూడు సున్నా నాలుగు తొంభై రెండు యాభై ముప్పై ఒకటి. Thanks for watching friends. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి. రైట్.
అయిపోతుందా? ఇది నిజమే.